డిసెంబర్ 29న రవీంద్ర భారతి వేదికగా మన ప్రభుత్వం మన ప్రగతి పేరుతో Brahmins అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ నిర్వహిస్తున్న బ్రాహ్మణ మహా సమ్మేళనంలో ప్రతి బ్రాహ్మణ కుటుంబం పాల్గొనాలని ఆహ్వానిస్తుంది మీ praneethgroup.
ఇది ఒక వాలంటరీ ఆర్గనైజేషన్ లాగానే మా అసోసియేషన్ ప్రారంభం చేసినాము. ఏ పార్టీతోని ఎలాంటి లింక్స్ లేవు, ఎవరితోని సంబంధాలు లేవు. ఇంకోటి, బ్రాహ్మణ్ అఫీషియల్ ప్రొఫెషన్ ఒకటే కాదు, బ్రాహ్మణ్ అఫీషియల్ ప్రొఫెషన్ ట్రస్ట్ కూడా ఉంది. ఆ ట్రస్ట్ ద్వారా మేము నెక్స్ట్ ఇయర్ కూడా మీకు నిరుపేద విద్యార్థులు కూడా హాస్టల్ సౌకర్యము, భోజన సౌకర్యము, గ్రూప్ 1, గ్రూప్ 2 సివిల్స్ కూడా, వేద పాఠశాల కూడా మా బ్రాహ్మణ అఫీషియల్ ట్రస్ట్ ద్వారా చేస్తాము. మీరన్న గిరిప్రసాద్ గారికి ఈరోజు భోజనాలు కూడా వారికే చెప్పడం జరిగింది. వారి ఆధ్వర్యంలో ఇలా భోజనాలు కూడా ఏర్పాటు చేయబడినది. ఎందుకంటే నేను అందరితోని కూడా నేను టచ్లో ఉన్నాను. ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందించడమే మా యొక్క బ్రాహ్మణ అఫీషియల్ ప్రొఫెషన్ లక్షణం. మేము ఎవరికి చెప్పము, చెప్పకుండా ఆర్థిక సహాయాలు చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని సభాముఖంగా చెబుతున్నాము. ఏ పార్టీకి కానీ ఎవరికి కూడా ఎలాంటి మేము లేము. ఇలా మా యమునా పాఠక్ గారు కూడా బీజేపీ రాష్ట్రంలో ప్రధాన రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉమెన్స్ వింగ్స్ ఉంది. టీఆర్ఎస్ పార్టీ ఎంచుకున్నారు, కాంగ్రెస్ పార్టీ ఎంచుకున్నారు. ఈ అసోసియేషన్కు, బ్రాహ్మణ అఫీషియల్ ప్రొఫెషన్కు అధికారులు, పొలిటీషియన్స్ రిలేషన్తో ఈ అసోసియేషన్ నడుస్తుంది. ఎందుకంటే పొలిటికల్కు అఫీషియల్కి ఎందుకు లింక్ అంటే, ఇవాళ ఒక ఆపద వస్తే పొలిటీషియన్ దగ్గరికి పోవాలి. కాబట్టి ఆ పొలిటికల్ లీడర్ అందరూ కూడా మా సంస్థలో రనని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. రేపు అన్నగారు చేసే కార్యక్రమంలో కూడా మేము సీఎం గారితో ఒప్పించి, మా మంత్రి గారితో ఒప్పించి, ఆ పిల్లలకు ఖచ్చితంగా మేము మా అసోసియేషన్ తరపు నుంచే సర్టిఫికెట్లు ఇష్యూ చేయడానికి కూడా మా ప్రెసిడెంట్ గారితో నిర్ణయం తీసుకొని ఖచ్చితంగా వారికి హామీ ఇస్తున్నాము. 29వ తారీఖు వాళ్ళ పిల్లలు కూడా మా IT minister గారు, సీఎం గారితో కూడా వారు ఎంతమందిని లిస్టు టేకప్ చేసి మా ప్రెసిడెంట్ గారికి అందజేస్తే దాన్ని మేము వారిని పిలవడానికి కూడా సిద్ధంగా ఉన్నామని సభాముఖంగా తెలియజేస్తూ, మేము ఏ పార్టీకి కూడా ఏ సంబంధాలు లేవు. దయచేసి ఏదో పదవుల కోసమో, పార్టీ కోసమో, అనుబంధం కోసం కాదు. 10 సంవత్సరాల నుంచి కూడా టీఆర్ఎస్ పార్టీ ఉంటే రోజుకు టీఆర్ఎస్ వేణుగోపాలాచారి గారు, మన వేణుగోపాలాచారి గారు పిలిచాము, వాణి గారు పిలిచాము, దిలీప్ మన దేవిప్రసాద్ గారు పిలిచాము. 10 సంవత్సరాలు వాళ్ళని కూడా ఇదే డయాస్ మీద కూర్చోబెట్టి ఎన్నోసార్లు సన్మానాలు చేసినవి ఉన్నాయి. ఇలా ఏ పార్టీ ఉన్నా ఎవరున్నా, ఇవాళ కాంగ్రెస్ పార్టీ రాని, రేపు టీఆర్ఎస్ పార్టీ రాని, రేపు సిపిఎం రాని, సిపిఐ రాని, ఏ పార్టీ అయినా మాకు ఏం సంబంధం. ఎంప్లాయ్ అయిన వాళ్ళు అన్ని పార్టీలకు కూడా మేము ఒక బానిస నౌకరుదారులం కాబట్టి మేము వాళ్ళకి సేవ చేయడమే మా లక్ష్యం. కాబట్టి మేము అట్లాంటి మీరు అపార్థం చేసుకోవద్దు. ఏ గవర్నమెంట్ ఉన్నా మేము ఆ గవర్నమెంట్ అధికారుల ఫోటోలు వేసుకోవాల్సిందే, మేము మీటింగ్ కండక్ట్ చేయాల్సిందే. సభాముఖంగా అనాయతగా మీరు అపార్థం చేసుకోకూడదని సభాముఖంగా తెలియజేస్తున్నాను.